ఓం నమో వెంకటేశాయ. ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందిపుచ్చుకునేందుకు కావలసిన అనర్ఘ మణిరత్నాలు సంస్కృత వాఙ్మయంలో అనేకం ఉన్నాయి. అటువంటి అనర్ఘ మణిరత్నాలను మీకోసం శ్రీవేంకటేశ్వర భక్తి ఛానల్, రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం సంయుక్తంగా సమర్పిస్తున్నటువంటి కార్యక్రమం సంస్కృత వాఙ్మయం - వ్యక్తిత్వవికాసం. చాణక్యుడు పశుపక్ష్యాదుల నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి లక్షణాలను చెబుతున్న శ్లోకాలని ఒక పరంపరగా చెప్పుకుంటూ ఉన్నాం. సింహాదీకం బకాదీకం షట్శునస్త్రీణి గర్ధబాత్ వాయసాత్ పంచశిక్షేత చత్వారి కుక్కుటాదపి అనేటువంటి శ్లోకం ఆధారంగా ఒక్కొక్క జంతువు నుంచి లేదా పక్షి నుంచి మనం నేర్చుకోవాల్సిన లక్షణాలని విశ్లేషించుకుంటూ ఉన్నాం. చత్వారి కుక్కుటాదపి, కుక్కుటః అంటే కోడి, కుక్కుటాత్ కోడి నుంచి, చత్వారి నాలుగు లక్షణాలని మనం నేర్చుకోవాలి. ఏంటండి ఈ నాలుగు లక్షణాలు మనం కోడి నుంచి నేర్చుకోవాల్సినటువంటివి అని తెలుసుకోవాలి అనుకుంటున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, చాణక్యుడు రచించినటువంటి అనుపమానమైన ఆ శ్లోకరత్నాన్ని పరిశీలిద్దాం. యుద్ధం చ ప్రాతరుత్థానం భోజనం సహ బంధుభిః స్త్రియమాపద్గతాం రక్షేత్ చత్వార్యేతాని కుక్కుటాత్. నీకు నష్టం వాటిల్లుతున్నటువంటి సందర్భంలో, నీ పైన ఎవరైనా దాడి చేస్తున్నటువంటి సందర్భంలో ఆ వ్యక్తి పైన మనం తిరగబడాల్సిందే. అంటే మనల్ని మనం రక్షించుకునేటువంటి దిశలో మనం ప్రయత్నం చేయాలి. పోరాట పటిమని కోడి నుంచి నేర్చుకోవాలి అని చాణక్యుడు చెప్తున్నాడు. చాణక్యుడేమన్నా సామాన్యుడా? రాజనీతి కుశలుడు. కోడి నుంచి నేర్చుకోవాల్సినటువంటి మరొక లక్షణం ఏంటో చెప్తున్నాడు, చూద్దామా? ప్రాతరుత్థానం, ప్రాతః ఉత్థానం, ఉదయాన్నే లేవడం. ఈనాడు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మనం జీవిస్తూ ఉన్నాం. సమయాన్ని తెలుసుకునేందుకు మనకి చక్కటి పరికరాలు ఉన్నాయి, గడియారాలు ఉన్నాయి. అరచేతిలో వైకుంఠంగా చెప్పేటువంటి చలదూరవాణి సెల్ ఫోనులోనూ మనం సమయాన్ని చక్కగా తెలుసుకోగలుగుతున్నాం. కానీ వేలాది సంవత్సరాల నుంచి మనకి సమయాన్ని తెలియచేసేటువంటి జీవి కోడి. క్రోంకారమున్ అని కౌల ప్రయోగాలు కూడా ఉన్నాయి. కోడి కూతని క్రోంకారము అని శ్రావ్యంగా రమణీయంగా కూడాను కవులు పేర్కొన్నారు. పాల్కురికి సోమనాథుడు అనేటువంటి కవి కూడాను తొలి కోడి కనువిచ్చి అని అద్భుతంగా కోడి కూతలో ఉన్నటువంటి విశేషాన్ని తెలియచేశాడు. ఉదయాన్నే లేచి మనలందరినీ కూడాను నిద్రలేపి జీవ చైతన్య శక్తిని మనం పొంది ముందుకు వెళ్ళాలి అన్న ఆశావహ దృక్పథాన్ని మనం కోడి యొక్క కూత నుంచి, కోడి ఉదయాన్నే లేవడం అనేటువంటి లక్షణం నుంచి మనం నేర్చుకోవాలి. ఉదయాన్నే లేవటం వలన మనకి ఒక మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. ఎప్పుడైతే మానసికమైన ప్రశాంతత ఉంటుందో మనం ఏ పనినైనా సజావుగా చేయగలుగుతాం. మానసికంగా నువ్వు పరిపుష్టిగా లేని సందర్భంలో నీ దగ్గర ఉపకరణాలు అన్నీ ఉన్నా కూడాను నువ్వు చెయ్యవలసినటువంటి పనిని సమర్థవంతంగా చెయ్యలేవు. కారణం, నీ మనస్సంతా కూడాను ఆ విషయం పట్ల కేంద్రీకృతం కావాలి. ఉదయాన్నే లేవటం వలన మన మనస్సు ప్రశాంతతని పొంది ఉంటుంది. అందుకని మన ప్రాచీనమైనటువంటి సంప్రదాయంలో అనుపమానమైనటువంటి అధ్యయన పద్ధతులు ప్రాతకాలంలోనే చేసేటువంటి వారు. బ్రాహ్మీ ముహూర్తం అని కూడా చెబుతూ ఉంటారు కదా. అనుపమానమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఆ ప్రాతకాలంలో లేచి మన దైనందిన కార్యక్రమాల వైపు మనం మరలడం అనేటువంటిది ఉత్తమమైన పద్ధతి. కాబట్టి ప్రాతరుత్థానం, ఉదయాన్నే లేవడం అనే లక్షణాన్ని మనం కోడి నుంచి నేర్చుకోవాలి. ఏమయ్యాయండి? యుద్ధం, పోరాట పటిమ, అలాగే ఉదయాన్నే లేవడం రెండయ్యాయి కదా. మరో రెండేంటి అంటే భోజనం సహ బంధుభిః, తన బంధువులతో కలిసి భోజనం చేసే లక్షణం కోడికి ఉంటుంది. కోడి ఒక్కటే భుజించేటువంటి లక్షణాన్ని కలిగి ఉండదు. తన స్నేహితులతోటి తన బంధువులతోటి కలిసి భోంచేస్తుంది. విద్యార్థిని విద్యార్థులు అలవర్చుకోవాల్సినటువంటి ఉత్తమమైనటువంటి లక్షణం. కలసి మెలసి ప్రయాణం చేస్తూ కలసి మెలసి భోజనం కూడాను చేయటం వలన వారి మధ్య బంధం, అనుబంధం అనేటువంటిది మరింత బలపడుతుంది. మన ఆర్ష పరంపరలో కూడాను ఓం సహనావవతు సహనౌ భునక్తు అని చెబుతారు. అంటే మనం కలిసి భుజించదముగాక. ఏంటండి ఈ కలిసి భుజించడం వలన మనకి సిద్ధించేది అంటే, చక్కటి స్నేహశీలత అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ విషయాన్ని మనకి ఇంకెవరైనా చెప్పారా అంటే, పోతన మహాకవీంద్రుడు ఆంధ్ర మహాభాగవతాన్ని రచించారు కదా, శ్రీకృష్ణుని యొక్క బాల్యక్రీడల సందర్భంలో ఇలా వర్ణించారు. శ్రీకృష్ణుడు మధ్యాహ్న సమయంలో వారు తెచ్చుకున్నటువంటి ఆ భోజనాన్ని ఆరగించడానికి ఆయన ఒక్కడే కూర్చొని తినలేదు. తన స్నేహితులందరూ కూడాను అటు ఇటు గోవులను కాస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ పిలుస్తాడు. ఎండన్ మ్రగ్గితి రాకటం బడితి రింకేలా విలంబింపగా, ఓ మిత్రులారా, ఎండలో ఎంతసేపని అలా ఉంటారు, రండి కలిసి భోంచేద్దాం అని వాళ్ళందరినీ పిలిచి ఒక పద్మాకారంలో కూర్చొని వాళ్ళందరితో భోజనం చేశాడు. భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మనకి సెలవిస్తున్నటువంటి అంశం కూడాను, నీ మిత్రులతోటి నీ బంధువులతోటి కలిసి భోజనం చెయ్యి అంటే ఆ భోజనం చేసే సందర్భంలో ఒకరికొకరు మంచి చెడుల్ని మాట్లాడుకుంటూ వాళ్ళ మధ్య ఉండేటువంటి అనురాగాన్ని అనుబంధాన్ని కూడాను ద్విగుణీకృతం చేసుకోవచ్చు, రెట్టింపు చేసుకోవచ్చు అన్న విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. మరి మరొక లక్షణం ఉన్నది కదా, నాలుగవ లక్షణం. అది ఏంటి అంటే స్త్రియమాపత్కతాం రక్షేత్. స్త్రియం స్త్రీని, ఎటువంటి స్త్రీని, ఆపత్కతాం ఆపదలో ఉన్నటువంటి స్త్రీని రక్షించాలి అనే లక్షణాన్ని మనం కోడి నుంచి నేర్చుకోవాలి. మన భారతీయ సనాతన సంస్కృతి స్త్రీని అనాదిగా గౌరవిస్తుంది. కేవలం సూక్తులు చెప్పుకోవటం వలన ప్రయోజనం లేదు. గౌరవించమని చెబుతున్నటువంటి సూక్తులను మన నిజ జీవితానికి అన్వయం చేసుకోవాలి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎచ్చట స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అని చెబుతారు. మరి ఇంతటి ఉదాత్తమైన భారతీయ భావనని అందిపుచ్చుకొని మనం సమాజంలో ప్రయాణం చేయాలి. అంటే గౌరవించవలసినటువంటి వారిని గౌరవించకపోతే ప్రమాదం జరుగుతున్నది. మహాభారత యుద్ధం జరిగింది కూడా ఎందుకు? ద్రౌపది అవమానం ఏదైతే ఉన్నదో ఆ ద్రౌపది అవమానం కారణంగా మహాభారత యుద్ధానికి దారితీయడం జరిగింది కదా. అంటే ఒక స్త్రీ అవమానింపబడడం వలన జరిగినటువంటి మహాసంగ్రామం భారత యుద్ధం. అందుకని స్త్రీని మనం గౌరవించాలి, అలాగే ఆపదల్లో ఉన్నటువంటి స్త్రీని రక్షించాలి, అది మన గురుతరమైనటువంటి కర్తవ్యం అనే విషయాన్ని ఇద్దో కోడి మనకి చెబుతూ ఉన్నది. కొక్కరకో అని కూయుచున్న కోడి తెల్పినట్టి విషయముల్ కదా ఇవి, కొక్కరకో అంటూ కూస్తున్నటువంటి కోడి కూడా మనకి ఉపదేశాన్ని మన చెవులకి చేరేలాగా చెబుతుందా అన్న విధంగా ఇక్కడ చాణక్యుడు కూడా చక్కగా వివరించాడు. ఇలా కోడి నుంచి మనం నాలుగు లక్షణాలని నేర్చుకోవాలి. యుద్ధం, పోరాటం, ఉదయాన్నే లేవటం, కలసి భోజనం చేయటం, ఆపదలో ఉన్నటువంటి స్త్రీని రక్షించడం. మరి ఈ నాలుగు లక్షణాలని మనం అందిపుచ్చుకొని మన నిజ జీవితంలో మనం చక్కటి ప్రయాణాన్ని సాగించాలి. కమనీయమైన భావంతో ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని ఒక్కసారి మళ్ళీ నెమ్మదిగా చెప్పుకుందాం. యుద్ధం చ ప్రాతరుత్థానం భోజనం సహ బంధుభిః స్త్రియమాపద్గతాం రక్షేత్ చత్వార్యేతాని కుక్కుటాత్.
చూశారుగా, రమణీయమైన సంస్కృత సుభాషితాల్లో కమనీయమైన భావాలున్నాయి. ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించే ఆణిముత్యాల్లాంటి సుభాషితాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఆ సన్మార్గంలో మనము ప్రయాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.